జై శ్రీరామ్. మల్లికార్జున స్వామి వారి యొక్క స్వరూపులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు నిర్వాణ షట్కం అనేటటువంటి అద్భుతమైనటువంటి స్తోత్ర రాజాన్ని మనకు అందించారు. దాంట్లో ఎన్ని అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయంటే అసలు చాలా తేలికగా అనంతమైనటువంటి సాధన చేస్తే కానీ తెలియనటువంటి విషయాన్ని చాలా తేలికగా మనకు అందించారు ఆ షట్కంలో. అది ఆ స్థితికి రావటం చాలా కష్టం మనిషి. ఎందుకంటే చూడండి, ఇప్పుడు నేను కనిపిస్తున్నటువంటి శరీరం ఏదైతే ఉందో ఆ శరీరానికి, ఆ శరీరం నేను కాదు. ప్రతి మనిషి కూడా ఈ విధంగా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ కనిపిస్తున్నటువంటి ఈ శరీరం ఏదైతే ఉందో ఈ శరీరము నేను కాదు. నా లోపల ఉన్నటువంటి చైతన్యం, ఆ చైతన్యం ఏదైతే ఉందో, శక్తి ఏదైతే ఉందో అది శివుడనండి, అమ్మవారనండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనండి, గణపతి అనండి, అయ్యప్ప స్వామి అనండి, ఎవరైనా సరే ఆ లోపల ఉన్నటువంటి ఆ సచ్చిదానంద స్వరూపం ఏదైతే ఉందో అది నేను అనేటటువంటి విషయాన్ని మనకు 6 శ్లోకాల్లో అద్భుతంగా అందించారు. ఆ శ్లోకాలు మనం జాగ్రత్తగా పరిశీలిస్తూ ఆ అర్థాన్ని మనం భావన చేస్తూ ఉండాలి. ఒక్కసారి చదవగానే కొంతమందికి అది అర్థమైపోయి గొప్ప జ్ఞానాన్ని పొందేస్తారు, ఆ స్థితిలో ఉంటారు. కానీ అందరికీ అది సాధ్యం కాదు. ఆ శ్లోకాల్ని మళ్ళీ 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 చదువుతూ జాగ్రత్తగా ఆచరిస్తూ ఉండాలి, గుర్తు చేసుకుంటూ ఉండాలి. నేను ఈ శరీరం కాదు. చిదానందరూప శివోహం శివోహం, చిదానందరూప శివోహం శివోహం. ఆ శివస్వరూపం, శివశక్తి ఏదైతే ఉందో అది నేను. అలా అందరిలో ఉన్నటువంటి చైతన్యం కూడా అదే అని ఆ భావనని పెంచుకోవాలి. చూడండి, ఒక్కసారి ఆ శ్లోకాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాను నేను. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచ శ్రోత్ర జిహ్వే నచ ఘ్రాణనేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూప శివోహం శివోహం. మనలో అనేక ఉన్నాయి, మనస్సు, బుద్ధి, అహంకారం. మనలో అనేటప్పటికి శరీరం, మన శరీరం సహజంగా అసలు మనము అంటే శివ చైతన్యమే మనం అసలు. ఆ శివస్వరూపము, శివశక్తి ఏదైతే మనలో ఉందో అది మనం అసలైతే వాస్తవానికి. చూడండి, మనం అనేటప్పటికి శరీరం మనం అనుకుంటూ ఉంటాం. శివుడు ఈ శరీరంలో ఉంటేనే శివం.
ఈ శరీరంలో నుండి శివుడు వెళ్ళిపోతే శవం. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ మరి ఏది మన స్వరూపం? శివస్వరూపమే కదా మనది. మనము ఈ శరీరం అయితే ఈ శరీరంలో ఉదాహరణకి ఏ కుడి చేయో ఎడం చేయో ఏదన్నా ఇబ్బంది వల్ల తొలగిపోయింది అనుకోండి, మరి మనం వెళ్ళిపోవట్లేదే, మనం అలాగే ఉంటున్నాం కదా. ఎంతమంది కాళ్ళు లేని వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు, చేతులు లేని వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, ఒక కన్ను లేని వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఎలా ఉన్నారు జీవించి అంటే దాని అర్థం ఏమిటంటే శరీరం వాళ్ళు కాదు, శరీరం మనం కాదు. మరి ఎవరు మనం? అదే దాని గురించి ఆ సాధన చేయమంటుంది శాస్త్రం. అదంత తేలిగ్గా చెప్పినంత తేలిగ్గా అర్థం కాదు, అంత కష్టము కాదు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి చైతన్యాన్ని తెలుసుకోవటం కష్టమే ఉంది, వేరే వాళ్ళలో ఉన్న చైతన్యాన్ని తెలుసుకోవాలంటే కష్టం. కానీ నీకు నువ్వు హాయిగా కూర్చొని ధ్యానం చేయటమే, ప్రాణాయామము ధ్యానము మొదలైనటువంటి సాధనలన్నీ జాగ్రత్తగా చేస్తూ కొద్ది కొద్దిగా అన్న రోజు కాస్త సమయం అన్న కేటాయిస్తూ తెలుసుకోవచ్చు. వేరే వాళ్ళని నీ స్వరూపమేదో నువ్వు తెలుసుకో, కూర్చో సాధన చెయ్యి అని ఎదుటి వాళ్ళతో సాధన చేయించడం చాలా కష్టం కదా. నీలో ఉన్నటువంటి ఆ శివ చైతన్యాన్ని తెలుసుకోవటం కష్టం కాదు. కాబట్టి ఈ మనము అనేటటువంటి స్వరూపం ఏదైతే ఉందో అది శివస్వరూపం. మనలో ఈ శరీరంలో, మనలో అనకూడదు మళ్ళీ, ఈ శరీరంలో ఎప్పటికీ అనుకుంటూ ఉండాలి మనం కాసేపు పడుకునేటప్పుడు రాత్రి, ఈ శరీరం వేరు ఆత్మ వేరు, నేను ఆత్మస్వరూపుణ్ణి, చిదానంద రూప శివోహం శివోహం. ఇది కాస్త అనుకుంటూ ఉండాలి. కనీసం పడుకునే సమయంలో అన్నా సరే, నిద్ర వచ్చే వరకన్నా ఒక 5-10 నిమిషాలన్నా ఇది అనుకుంటూ ఉండాలి. అంత తేలిగ్గా జీర్ణం అయిపోదు ఇది. కాస్త అనుకుంటూ ఉంటే ఆ బుద్ధిలో ప్రవేశిస్తుంది, కొంతకాలానికి అది ఆ స్థితి వస్తుంది. ఈ శరీరంలో మనస్సు, బుద్ధి, అహంకారము మొదలైనవి ఉన్నాయి. అవి నేను కాదు. ఆదిశంకరాచార్యుల వారు మన గురుగారు తెలియజేస్తున్నారు. చాలా కష్టం, ఎంతో సాధన చేస్తే కానీ ఈ విషయాలు స్ఫురించవు. అటువంటిది వారు అలవోకగా మనకు అందించేశారు 6 శ్లోకాలలో. శ్రవణం నేను కాదు, వినికిడి శక్తి, శ్రవణం నేను కాదు, జిహ్వ నేను కాదు, కళ్ళు నేను కాదు, ఆఘ్రాణం ముక్కు నేను కాదు, ఆకాశం నేను కాదు, వాయువు నేను కాదు, అగ్ని నేను కాదు, జలం నేను కాదు, పృథివీ, ఇవేవి నేను కాదు. మరి ఎవరు నువ్వు? కస్త్వం. ఎవరు నువ్వు? మహావాక్యం ఇది, కస్త్వం. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? అదే తెలుసుకో, ఎవరు నువ్వు.
చిదానంద రూప శివోహం శివోహం అయిపోయింది. చిదానంద రూపుణ్ణి నేను, నేను శివుణ్ణి. ఇది ఇంకా మనకు అర్థమైందంటే ఇంకా అసలు మనం దేనికి భయపడం. మనం అనంతమైనటువంటి శక్తి మనలో ఉంది. ఆ శక్తిని గుర్తించగలగాలి. అదే మనకు తెలియజేశారు. దాని గురించి అసలు ప్రయత్నం, సాధన సాధన చేయండి చేయండి. కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సాధన చేస్తూ ఉండండి. ఎవరు నువ్వెవరో తెలుసుకో. కస్తవం కోహం కుత ఆయాత, మళ్ళీ ఆ తర్వాత తెలియజేస్తాను ఆ శ్లోకం. కోమే జననీ కోమే తాత, ఎవరు నువ్వు, ఎవరు నేను, కుత ఆయాత ఎక్కడి నుంచి వచ్చాం మనం అనేటటువంటి విషయాల్ని మనం తెలుసుకోవాలి అప్పుడప్పుడన్నా. కనీసం ప్రతిరోజు దీని మీద దృష్టి పెట్టాలి అసలైతే. సరే, మనకు అనేక మాయా ప్రపంచంలో ఉన్నాం, అనేక మాయలు మనల్ని లాగేస్తూ ఉన్నాయి. కానీ అప్పుడప్పుడన్నా మనం ఆలోచన చెయ్యాలి, ఏమిటి ఈ నిర్వాణ షట్కం, ఏమిటి, ఏం తెలియజేశారు అసలు, నేను ఎవరు, నేను ఈ శరీరమా, ఎందుకు నేను బాధలు అనుభవిస్తున్నాను, ఎందుకు నేను బాధపడుతున్నాను, ఎందుకు నేను కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తున్నాయి నాకు, ఆనంద స్వరూపుణ్ణి నేను, చిదానంద స్వరూపుణ్ణి నేను, శివుణ్ణి నేను, శివోహం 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 శివోహం. అందుకు ఈ విధంగా మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది, తెలియజేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది అందరికీ, మన పిల్లలకి, మన తోటి వారికి అందరికీ కూడా తెలియజేయాలి. మనము నారాయణులం, తర్వాత మానవుడే మాధవుడు, నరుడే నారాయణుడు. కాబట్టి మనం బాధపడవలసిన ఆవశ్యకత, మనం ఆనంద స్వరూపులం, బాధలు అనుభవించాల్సిన అవసరం లేదు. దీని గురించి మనకు ఆత్మస్వరూపులం మనం. భగవద్గీత కూడా మనకు అనేక శ్లోకాలలో తెలియజేశారు మనకు శ్రీకృష్ణ పరమాత్మ. అటువంటి గొప్ప అద్భుతమైనటువంటి విషయాన్ని మన గురుగారు చిన్న శ్లోకం ద్వారా తెలియజేశారని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈ అద్భుతమైనటువంటి విషయాన్ని మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి. అందరము ప్రయత్నిద్దాము, ఎవరు నేను అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకునేటందుకు ప్రయత్నిద్దాం. కొద్ది కొద్దిగా కొంతకాలానికి అది తెలుస్తుంది, అంత సులభం కాదు. మనం సాధన చేస్తూ ఉన్నాం జాగ్రత్తగా, మాయలో పడకుండా. కార్తీక మాసము, శ్రావణ మాసము, నవరాత్రులు, ఇంకా అనేక సాధనలు మనం చేస్తూ మన జీవన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం. కాబట్టి మనం తప్పకుండా అనంతమైన జ్ఞానాన్ని పొంది తీరుతాము. శివస్వరూపులం మనం అన్నటువంటి విషయాన్ని మనం తప్పకుండా తెలుసుకుంటాము. ఆనంద స్వరూపులం, అనంతమైన అనంతమైన ఆనందాన్ని మనం ఈ జన్మలోనే అనుభవిస్తామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ రేపు ఇంకొక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని అర్థాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం. చిదానందరూప శివోహం శివోహం, చిదానందరూప శివోహం శివోహం, చిదానందరూప శివోహం శివోహం.